ముమ్మిడివరంలో మండలం చెయ్యేరులో స్వర్గీయ ఘనంగా కాపు నేత వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి వేడుకలు. రంగా విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ వంగవీటి మోహన్ రంగా అంటూ నినాదాలు చేశారు. రాష్ట్ర కాపు ఉద్యమ నాయకుడు సవటపల్లి నాగభూషణం, ఇక స్థానిక కాపు సంఘం సభ్యులు, రాష్ట్ర కాపు నాయకులు నాగభూషణం, మణికుమార్, సిపిసి పాయింట్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఇచ్చిన శాఖలలో పనిచేస్తున్న అధికారులు మరియు ప్రతి నెల ప్రాపర్టీ విట్నెస్ దాఖలు చేసేలా పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలి. కులాలు పైరవీలు ప్రామాణికంగా కాకుండా రాష్ట్రంలో ఉద్యోగుల నిజాయితీ, వారి స్టేటస్ ను పరిగణలోకి తీసుకుని ఉద్యోగుల బదిలీలు చేయాలి. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయి డ్రగ్స్ హబ్ గా మార్చేందుకు ఏజెన్సీ ప్రాంతంలో వైసీపీ ప్రభుత్వం వస్తేనే గంజాయి పంట ఉంటుందని, లేకపోతే ఉండదని అక్కడి ప్రజలను మభ్యపెట్టి మొన్నటికి ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ విజయం సాధించారు. గతంలో అమలాపురం ఎస్పీగా సమర్థవంతంగా పనిచేసిన సుధీర్ కుమార్ రెడ్డి వంటి ఐఏఎస్లను రాష్ట్ర హోంమంత్రి అనిత గుర్తించి రాష్ట్రానికి తీసుకువస్తే గంజాయి డ్రగ్స్ ను అరికట్టవచ్చు.
భాగంగా ఎన్డీఏ గవర్నమెంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగాను, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగాను, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగాను అయిన సందర్భంలో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఇవ్వటం జరిగింది. ఇంకా 2-3 శాఖలు ఇచ్చున్నారు. కానీ గ్రామం నుంచి డెవలప్మెంట్ జరగాలి కాబట్టి నేను ఈ పత్రికా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, లోగడ ప్రభుత్వాలు అన్నీ కూడా, అన్ని డిపార్ట్మెంట్లు కూడా అవినీతిమయంగానే ఉంది. 50 to 60% అవినీతితోటే కూరుకుపోయి ఉన్నాయి. కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి ఒక యాడ్ చేస్తే కోట్లు వస్తాయి, ఒక సినిమా చేస్తే కోట్లు వస్తాయి. కాబట్టి ఇవన్నిటిని వదిలేసి లోగడప్పుడు పిఠాపురాన్ని కూడా నేను రూపాయలు లంచం తీసుకోను, నాకు అటువంటిది ఏమీ లేదు, నేను పైరువేలు చేయనని ఆయన చెప్పిన సందర్భంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అందు గురించి దయించి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏదైతే ఓటరు డబ్బు తీసుకోకుండా ఓటేసి సిస్టమ్ తీసుకురావాలని, జీరో బడ్జెట్ రాజకీయం చేయాలని మీరు ఏమనుకున్నారో దాన్ని పక్షాల్లో దిశగా మీ శాఖలకు సంబంధించి ఆర్డబ్ల్యూసీ నుంచి కానీ పంచాయతీరాజ్ నుంచి కానీ ఇంతవరకు 50% జరుగుతుంది కాబట్టి అది 90% వర్క్ అయ్యేలాగాని, ఆ ఏదైతే వర్క్ ఉందో ఆ వర్క్కి అక్కడ ఒక 5 మెంబర్స్తో కమిటీ ఏర్పరిచి ఆ వర్క్ ఎస్టిమేట్లు వాళ్ళకి ఇచ్చి ఆ లజమాయిషీలో వర్క్ జరిగేలా చూడాలని చెప్పి ఈ అధికారులు అందరూ కూడా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీతానికే పనిచేయాలని చెప్పి కమిషన్లు వెన్నాడాలని చెప్పేసి నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది కూడా మీరు వాట్సాప్ గ్రూప్లో కొన్ని సలహాలు ఇమ్మన్నారు కాబట్టి సలహాలలో భాగంగానే నేను చెప్పడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే, ఎవరైతే అధికారులు ఉన్నారో మీ దగ్గరికి వచ్చి అధికారులు మీరు ఎప్పుడు పెట్టి 5 సంవత్సరాలకి ఎలా దాఖలు చేస్తారో మీ ఆదాయ వివరాల్లో వీళ్ళు ప్రాపర్టీ ఫిట్నెస్ అనేటువంటిది ఎవ్రీ మంత్ మీకు సబ్మిట్ చేయాలని చెప్పేసి నేను కోరటం జరుగుతుంది. ఈ విధంగా జరుగుతూ మీరు అధికారులు తీసుకునేటప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అందరూ పైనుంచి కింద దాకా రెడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా చేస్తున్నారో నేను దయించి పవన్ కళ్యాణ్ గారు, మీకు ఇక్కడ కుల ప్రాతిపదిక లేదు కాబట్టి మీరు పక్షాలను చేసి దృష్టిలో వచ్చారు కాబట్టి మీ నుంచి పక్షాల వలన ఉద్దేశంతో కులాల ప్రామాణికంగా ఉద్యోగాల బదిలీలు అయ్యి కాకుండా పైరువీలు కాకుండా మామూలుగా వాళ్ళ వృత్తిని బట్టి, వాళ్ళ ఔన్నత్యాన్ని బట్టి, వాళ్ళ యొక్క స్టేటస్ని బట్టి ఈ ట్రాన్స్ఫర్లు జరగాలని చెప్పేసి నేను మీ నుంచి కోరుకోవడం జరుగుతుంది. తర్వాత ఇదే పక్షాలను కనుక జరిగితే రాబోయే రోజుల్లో ఓటర్ అనేటువంటి వాడు 2029లో డబ్బు పుచ్చుకోకుండా ఓటేసే పరిస్థితులు కూడా మీరు అనుకున్న జీరో బడ్జెట్ రాజకీయం కూడా జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. తర్వాత ఏంటంటే ఇందులో భాగంగా నేను చెప్పేది ఏసీబీ అని గత ప్రభుత్వాలు 30-40 సంవత్సరాల నుంచి ఏసీబీ అని ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ దేనికి ఉందంటే అవినీతి నిర్మూలనకు ఉంది. అంటే ఒక అవినీతి నిర్మూలన ఈ రోజు వరకు చేయని దాఖలాలు ఉన్నాయంటే దీనికి పార్టీలో పెద్దలు కొమ్ము కాయటం వల్లే పార్టీ వాళ్ళు ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ పార్టీ వాళ్ళని వేసుకుని అతను ఒక అధికారిగా కాకుండా ఆ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడిగానే ఒక కార్యకర్తగానే పనిచేయటం వల్లే ఈ తప్పులు జరుగుతున్నాయని చెప్పేసి మాత్రం చెప్తున్నాను. అటువంటివి జరగకుండా ఉండాలంటే కులాల ప్రామాణికం కాకుండా ఏమీ కాకుండా వాళ్ళ అధికారి యొక్క ఔన్నత్యము, అధికారి యొక్క వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకున్న స్థాయిని బట్టి వాళ్ళ విధానాలను బట్టే ఈ ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా జరగాలని, ఏ విధమైన పైరువీలు జరగకూడదని, ఇదే టైంలో ట్రాన్స్ఫర్లు జరుగుతాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు ఏం చేస్తారన్నది నాకు తెలియదు. కానీ మీరున్న 3 శాఖల్లో కూడా ఏ విధమైన పారదర్శకంగానే ట్రాన్స్ఫర్లు జరగాలని, పైరువీలు జరగకూడదని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. తర్వాత ఏంటంటే ఏసీబీ రైట్లో ఒక అధికారి దొరికితే అధికారి ఎవరో ఒకళ్ళు గిఫ్ట్ ఇస్తారు కాబట్టి గిఫ్ట్గా 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఒక కట్ల కిందే కట్ల కట్టలు దొరికిన సందర్భాలు, 150 కోట్లు దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. వృద్ధి అంటే ఏంటి? మనం కింద పడిపోయి ఉన్నాం. వృద్ధి అంటే ఏంటి? మన డబ్బు ఒకటి దగ్గర నుంచి ఒకటి సర్క్యులేటెడ్ అవుతే వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ విధమైన లంచగొండి స్థలాన్ని కనుక మనం ఇది ఈ టైప్లో కనుక రూపం ఆపగలిగితే ఖచ్చితంగా వృద్ధిలో కూడా ఎదరికెళ్తామని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత ఖచ్చితంగా ప్రతి ఎంప్లాయీ కూడా ప్రాపర్టీ రిటర్న్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఈ బుచ్చిబాబు గారు ఈ మన 2019లో ఈయన ఎమ్మెల్యే, 2014 నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఈయనకు కూడా అదే సిస్టమ్ ఉంది. ఈయన అధికారులు ఎవరో పైరువీలు చేయరు, ఎవరి దగ్గర లంచాలు తీసుకోరని చెప్పేసి అప్పుడు ఉంది. ఇతని నీతి నిజాయితీ తగిన నాయకుడని కూడా మా అందరూ తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్ దారిలోనే మా నియోజకవర్గానికి సంబంధించిన దాట్ల బుచ్చిబాబు గారు కూడా ఏ విధమైన పైరువీరులు లేకుండా ఈ అధికారుల్ని వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. తర్వాత ఏంటంటే ఇంతవరకు కూడా ఇంకా వైఎస్ఆర్కి సంబంధించిన పంపు కొంతమంది అధికారుల మీద పోలేదని మాత్రం తెలుసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విధానం విడనాడాలని, అధికారులు ఎవరో ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి వస్తాది పలకడం కాదు, మేము ఏ విధమైన ఇన్ఫ్లుయెన్స్ చేయము, వాళ్ళ రూల్స్ ప్రకారంగా జరగాలంటే ఏ విధమైన లంచాలు కానీ వాళ్ళ నుంచి ఆశించకుండా వాళ్ళ వృత్తిలో వాళ్ళ జీతానికే పనిచేసే కార్యక్రమం ఏదన్నా జరగాలి, చెయ్యాలనుకుంటే అది మీ శాఖలోనే మీ నుంచే పక్షాలను మొదలు పెట్టాలని నేను కోరుకుంటూ నేను మీకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది.